ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకి ప్రభుత్వ హాస్టల్స్లో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ ఈ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు SC, ST, BC, minority గురుకులాలలో చదివే విద్యార్థులకు రావాల్సినటువంటి నోట్బుక్స్ కానీ, బ్యాగులు కానీ, పెట్టెలు కానీ వాళ్ళ దుప్పట్లు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వలేదు. తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఏఎస్ విద్యా సంఘంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, ప్రభుత్వ జూనియర్గా ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు మేము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఒకవైపు విద్యార్థులని రేపటి దేశ పౌరులుగా తీర్చిదిద్దామని చెప్పేసి ఆ పక్క అంటూ ఈరోజు విద్యార్థులకి చిన్న చూపు చూస్తూ ఉంది ప్రభుత్వం. కావున ఎప్పటికైనా ప్రభుత్వం ఏదైతే ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, ఖాళీగా ఉన్న వర్కర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, ఖాళీగా ఉన్నటువంటి వాచ్మెన్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, ఇంకా ఇప్పుడు గత స్కూలు జూన్ 12కి స్టార్ట్ అయినప్పటికీ ఈరోజు 19వ రోజు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు రావాల్సినటువంటి సామాగ్రి పంపిణీ చేయకపోవడం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే విద్యార్థులకు కావాల్సినటువంటి సామాగ్రి పంపిణీని ఏఎస్డబ్ల్యూలు, అదేవిధంగా ఉన్నత స్థాయి విద్యాధికారులు, డివిజన్ స్థాయి అధికారులు చొరవ తీసుకొని కలెక్టర్ దృష్టి తీసుకుపోయి విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా వెంటనే వాళ్ళ వాళ్ళ మౌలిక సదుపాయాలు కూడా ఈ వర్షాకాలం సందర్భంగా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా ఏఎస్ విద్యా సంఘంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టకుండా ఈరోజు తక్షణమే ఒక్కొక్క వార్డెన్ మూడు మూడు హాస్టల్ చూస్తూ ఉన్నాడు. కావున ఈ వార్డెన్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తూ వాళ్ళకి ఈ పద్ధతిగా మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ లేని ఎడల ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి ఈరోజు కొన్ని ప్రైవేట్ వైపు విద్యార్థులు ప్రైవేట్ వైపు ఫీజు కట్టలేక ప్రభుత్వం వైపు చూస్తూ ఉంటే ప్రభుత్వ వసతి గృహాలలో కావచ్చు, స్కూల్స్లలో కావచ్చు సౌకర్యం లేక ప్రైవేట్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ సమస్యలపై స్పందించి ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. వీటి పైన ఏఎస్డబ్ల్యూఓలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఏఎస్డబ్ల్యూఓలు తీసుకొని కలెక్టర్ దృష్టి తీసుకుపోయి సామాగ్రి పంపిణీ చేయాలని చెప్పేసి ఏఎస్ విద్యా సంఘంగా కోరుతా ఉన్నాం. జిల్లా అధ్యక్షుడు నాగరాజు.